హాయ్ అండి, welcome back to my channel mini cooking zone. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన కుకింగ్ జోన్లో శ్రీరామచంద్రమూర్తి కళ్యాణోత్సవం నవమి నాడు చాలా మంది ప్రసాదంగా చేసే నైవేద్యాలను చూపించబోతున్నానండి. ఇలా మనం నవమి రోజున చాలా సులభంగా మంచి రుచితో ప్రసాదాలను చేసుకోవచ్చు. మీరు కూడా శ్రీరామనవమి రోజున సీతారాములకు ఇష్టమైన చలిమిడి, వడపప్పు, పానకం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. శ్రీరామనవమి రోజున ప్రత్యేకంగా పచ్చి చలిమిడి చేసి నైవేద్యంగా పెడతారు. చలిమిడి చేయడానికి ముందుగా ఒక మినీ కప్పు బియ్యం తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అందులో నీళ్లు పోసుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మూడోసారి నీళ్లు పోసుకొని మూత పెట్టుకోవాలి. ఇవి 4 గంటల వరకు నానాలండి. 4 గంటలు నానబెట్టుకున్నాను కదండి, మంచిగా నానాయి. ఈ నానిన బియ్యంను ఒక జాలిలోకి వేసుకోవాలండి. నీళ్ళన్నీ కారిపోతాయి. నీళ్ళు కారిపోయిన తర్వాత ఒక కాటన్ బట్ట తీసుకున్నానండి. అందులో ఈ బియ్యంని వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే 4 గంటలలో ఆరిపోతాయండి. మంచిగా ఆరిపోయాయి చూడండి. ఈ ఆరిపోయిన బియ్యంని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వడపప్పు చేసుకోవడానికి పెసరపప్పు తీసుకుంటున్నానండి. పెసరపప్పు 3/4 కప్పు తీసుకొని అందులో నీళ్లు పోసుకొని 2 సార్లు మంచిగా శుభ్రంగా కడిగి మూడోసారి నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చలిమిడి చేసేలోపు ఆ పప్పు నానిపోతుందండి. ఒక చిన్న రోల్ తీసుకొని మనం ముందుగా ఆరబెట్టుకున్న బియ్యాన్ని ఆ రోల్లో వేసుకోవాలి. నెమ్మదిగా వేసుకోవాలండి, లేదంటే కింద పడిపోతాయి. ఇలా అన్ని బియ్యం వేసుకున్న తర్వాత మెల్లగా దంచుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. రోల్లో దంచుకోవడం లేట్ అవుతుంది కానీ బియ్యం మొత్తం పిండిలాగా తయారయ్యిందండి. నేను చూపిస్తాను చూడండి, మంచిగా పిండిలాగా అయింది. ఈ రోట్లో ఉన్న పిండిని మొత్తం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పిండిని మొత్తం గిన్నెలోకి వేసుకున్న తర్వాత అదే రోల్లో ఒక చిన్న ముక్క బెల్లంని సన్నం దంచుకొని దాన్ని కూడా ఆ పిండిలోకి వేసుకోవాలి. అలాగే ఒక మినీ స్పూన్ అంత నెయ్యిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులో బెల్లం నెయ్యి వేసుకున్నాం కదండి, దాన్ని మొత్తం ఆ పిండిలోకి కలిసిన తర్వాత కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ పోసుకుంటే మెత్తగా అవుతుందండి, అందుకే కొన్ని పోసుకొని గట్టిగా పిసుక్కోవాలి. నేను చూపించిన విధంగా చేసుకోవాలి. పచ్చి చలిమిడి రెడీ అయిపోయిందండి. దానిపైన నేను కట్ చేసుకున్న బాదాంని పెట్టుకున్నానండి. మీరు కాజు అయినా లేదా కొబ్బరి ముక్కనైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వడపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
మనం ముందు పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, నానిపోయిందండి. ఆ నీళ్లను మొత్తం వంపేసి పెసరపప్పును ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బెల్లం ముక్కను పెట్టి అలాగే శుభ్రంగా కడిగిన తులసి ఆకులను పెడితే వడపప్పు తయారైపోయిందండి. పానకం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా రోల్లో 3 ఇలాచీలను, ఒక 5-6 మిరియాలను, అలాగే చిన్న సొంటి ముక్క వేసుకొని దంచుకోవాలి. మొత్తం సన్నగా అయ్యే వరకు దంచుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పొడి రెడీ అయిందండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న చెంబు తీసుకొని అందులో నీళ్లు పోసుకొని సన్నగా తరిగిన బెల్లం వేసుకొని కరిగేదాకా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా దంచుకున్న పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కరిగేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఒక 5-6 తులసి ఆకులను వేసుకోవాలి. సీతారాములకి ఎంతో ఇష్టమైన తులసి ఆకులండి. ఖచ్చితంగా వేయాలి ఈ పానకంలో తులసి ఆకులను. వేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకుంటే పానకం రెడీ అయిపోయిందండి. శ్రీరామచంద్రమూర్తికి ఎంతో ఇష్టమైన పానకం, వడపప్పు, చలిమిడి తయారైపోయాయండి. అంతే, ఇవన్నీ స్వామివారికి నైవేద్యంగా సమర్పించడమే. Thank you for watching.